పోలీసులు అత్యంత కిరాతకంగా వ్యవహరించారని మాజీ ఎంపీ హర్షకుమార్ ఫైర్ అయ్యారు. తెనాలిలో మాజీ ఎంపీ హర్షకుమార్ పర్యటించారు. పోలీసుల చేతిలో దెబ్బలు తిన్న బాధిత దళిత కుటుంబాలను పరామర్శించారు. ఈ సందర్భంగా గంజాయి మామూళ్ల కోసం దళిత మైనార్టీ యువకులను కొట్టడం సరికాదన్నారు. ఈ ఘాతుకానికి పాల్పడిన పోలీసులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. నడి రోడ్డుపై two town C I Ramulu Naik, three town C I S Suresh Babu అత్యంత పాశవికంగా దళిత యువకులపై లాఠీలతో దాడి చేయడం దేశం యావత్తు వీక్షించిందన్నారు. చట్టాన్ని ఎవరు చేతిలోకి తీసుకోకూడదని, అందుకు పోలీసులు కూడా అతీతులు కాదన్నారు. దళితులు మైనార్టీలను బాధించాలన్న ప్రభుత్వ ఎజెండాకు అనుగుణంగా పోలీసులు వ్యవహరిస్తున్నారన్నారు.
యాక్సిడెంట్ అని చూపించడానికి ఇన్వెస్టిగేషన్ చేశారు. దాని గురించి పోరి పోరాటం చేసి మొన్న ఇరవై నాలుగో తారీఖున నేను మీటింగ్ పెట్టాను. ఆ మీటింగ్ని అడ్డుకున్నారు. నేను ఫోర్ జీ సర్టిఫికెట్లు సృష్టించానన్నారు. దమ్ముంటే పోలీసులు కేసు పెట్టమని అడిగాను. వాళ్ళకి దమ్ము లేదు, కేసు పెట్టలేదు. కేసు నాలుగో తారీఖున వాయిదా ఉంది, ఖచ్చితంగా పెట్టి తీరుతాను. ఎందుకు అది ఆ సందర్భం ఎందుకు ఎత్తానంటే ఇక్కడ దాని గురించి వర్క్ చేసిన ప్రతి ఓడి మీద పద్దెనిమిది మంది యాక్టివ్ వర్కర్స్ ఉంటే అందరి మీద బైండ్ ఓవర్ కేసులు పెట్టారు. యాభై వేలు ఎంఆర్ఓ ఆఫీస్. ప్రతి పాస్టర్ని బెదిరించారు. ఎవ్వరు హర్ష కుమార్ మీటింగ్లు కలగ ప్రతి చర్చిలోనూ మీటింగ్లు పెట్టారు. ఇక్కడ కూడా తీరా ఇక్కడ తెనాలి వచ్చి ఐతానగర్కి వచ్చేటానికి ఇక్కడ కూడా ఇదే పరిస్థితి. అందరికీ ఫోన్లు చేయడం, బెదిరించడం, ఇచ్చేయడం. ఏమయ్యా ఎస్పీ, నీకు బుద్ధి ఉందా? నువ్వు ఐపీఎస్ చదువుకున్నావా? సిగ్గుందా నీకు అసలు? ఐపీఎస్ చదువుకున్నానని ఒక పోలీస్ ఆఫీసర్ కింద వచ్చావు, ఈ బానిస బతుకు బతుకుతున్నావు నువ్వు. ఎస్పీ అని నువ్వు నిజంగా చదువు ఐపీఎస్ చదివా? నీకు సిగ్గుంటే ఈ పాటికి పోలీసులు సస్పెండ్ చేయాలి, వాళ్ళని అరెస్ట్ చేయించాలి. బాధ్యత కలిగిన ఆఫీసర్ హోదాలో ఉన్నావు ఎస్పీ మిస్టర్ సతీష్, బుద్ధి ఉందయ్యా నీకు? అంటే నీకు చట్టం న్యాయం కాదు, నీకు పెమ్మసాని చంద్రశేఖరును నాదెండ్ల మనోహరు వీళ్ళిద్దరూ ఏం చెప్తే వాళ్ళే వాళ్ళే నీకు చట్టం. ఎస్సీలను అణిచేయాలన్నారు కాబట్టి వాళ్ళు చెప్పినట్టుగా ఎస్సీలని దళితులను అణిచేయడానికి మొన్న అంబేద్కర్ విగ్రహం విషయంలోనూ అలాగే చేశారు. హత్యని యాక్సిడెంట్ అని చూపించడానికి ఇన్వెస్టిగేషన్ చేశారు. దాని గురించి పోరి పోరాటం.